Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా, ఈజీగా, హెల్తీగా క్రిస్పీ వీట్ రవ్వ దోసెస్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా Tasty గా చాలా బాగుంటాయండి ఇవి. ఒకసారి ట్రై చేయొచ్చు మనం, ఎందుకంటే వీట్ రవ్వతో చేస్తాం కాబట్టి. దీనికోసం మీరు వీట్ రవ్వ, గోధుమ రవ్వ రెండు రకాలు ఉంటుంది కదండి. ఒకటేమో ఇట్లా లావుగా ఉంటుంది, ఇట్లాంటి రవ్వ ఉంటుంది, ఇదన్నా వాడచ్చు. ప్రసాదంకి వాడతారు చూడండి, అన్నవరం ప్రసాదంకి అట్లాంటి రవ్వ ఇది. అలాగే సన్నది రెగ్యులర్ రవ్వ ఉంటుంది, ఈ రవ్వ కూడా మనం వాడుకోవచ్చు, ఏదన్నా వాడుకోవచ్చు, ఏదన్నా పర్వాలేదు. నేనైతే ఇట్లా రెగ్యులర్ రవ్వనే వాడుతున్నాను. ముందైతే మనం ఇట్లా మినపప్పు ఒక గ్లాస్, మీరు ఏ కొలత తీసుకుంటే అదే గ్లాసు యూస్ చేసుకోండి, కప్పు కానీ గ్లాస్ కానీ. నేను ఇట్లా ఒక చిన్న గ్లాస్తో మినపప్పు తీసుకున్నాను. అట్లాగే గోధుమ రవ్వ ఒక రెండు గ్లాసులు తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల రవ్వ తీసుకోవాలి. ఏ రవ్వ తీసుకున్నా సరే క్వాంటిటీ అయితే. నేను ఇట్లా సన్న గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. సపరేట్గా మనం దేనికి దానికి వేరేగా నానపెట్టుకోవాలి. ముందైతే మనం ఇవి క్లీన్ చేసుకోవాలి. ఇట్లా బాగా కడుక్కున్న తర్వాత అలాగే గోధుమ రవ్వ కూడా కడుక్కోవాలి. మనం మినపప్పు కడిగిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి నానపెట్టడానికి. గోధుమ రవ్వ కూడా ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. ఒకసారి కడిగేసి తర్వాత ఇందులో కూడా మనం వాటర్ వేసుకొని సపరేట్గా నానపెట్టుకోవాలి. అట్లాగే మనం మినపప్పు నానబెట్టినప్పుడు ఒక అర టీ స్పూను మెంతులు వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుంది, హెల్తీ కూడా కాబట్టి మనం మెంతులు వేసుకుందాం ఒక హాఫ్ టీ స్పూను. మీకు ఇష్టం లేకపోతే అది స్కిప్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇట్లా ఇవి ఒక టూ టు ఫోర్ అవర్స్ మనం నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి. రెండు గంటలకు కూడా నానిపోతాయి, ఎక్కువ టైం నానబెట్టినా పర్వాలేదు. ఇట్లా నానిపోతాయి కదండి సపరేట్గా. తర్వాత మనం ఒకసారి వాటర్ వంపేసి మంచినీళ్ళు వేసుకొని వీటిని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ముందైతే మనం మినపప్పు వేసుకోవాలి ఫస్ట్. మినపప్పు మెత్తగా అయిన తర్వాత అప్పుడు అందులో ఈ గోధుమ నూక ఉంది కదండి, గోధుమ రవ్వ, ఇది వేసుకోవాలి. అప్పుడు మళ్ళీ రెండోసారి కూడా మిక్సీ వేసుకోవాలి. రెండు కలిసి మెత్తగా అయిపోతాయి, చక్కగా పేస్ట్ లాగా స్మూత్ బ్యాటర్లా తయారవ్వాలి. ఇప్పుడు ఇవి మనం వేరే బౌల్లోకి తీసుకుందాం ఈ దోశ బ్యాటర్ని. రెండు సార్లు ఇట్లా ఇంత అయిందండి ఆ చిన్న గ్లాస్ క్వాంటిటీకి నాకు ఈ పెద్ద బౌల్ నిండా అయింది.
మీరు ఇట్లానే వాడేసేవచ్చండి దోశలు అప్పటికప్పుడు నానబెట్టి మిక్స్ చేసిన తర్వాత. లేదు నానబెట్టుకుంటా అంటే మీరు దాన్ని ఫర్మెంట్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా ఎట్లా వాడాలో చూపిస్తున్నాను. కొద్దిగా దోశ బ్యాటర్ తీసుకున్నాను, ఒక గిన్నెలో తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను పిండికి తగ్గట్టుగా. మీకు కావాలంటే బేకింగ్ సోడా వేసుకోండి, లేదు అంటే మానేసేయండి పర్వాలేదు. ఒక్క పించు వేసుకోండి, ఇంకా క్రిస్పీగా వస్తుంది. లేదంటే మానేయవచ్చు, ఏం కాదు, చక్కగా క్రిస్పీగా వస్తాయి వేయకపోయినా. ఇప్పుడు దోశ తవ వేడి చేసి బాగా వేడెక్కిపోవాలి. వేడెక్కిన తర్వాత మనం కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేద్దాం. మీకు సాఫ్ట్గా కావాలంటే కూడా సాఫ్ట్ దోశ వచ్చేస్తాయి. ఒకటి సాఫ్ట్ దోశ వేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా మెత్తగా ఉంటుంది చక్కగా సాఫ్ట్ దోశ. ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు క్రిస్పీ దోశస్ వేసుకుందాం ఒక రెండు. ఇట్లా చూడండి, బ్యాటర్ ఇట్లా కలుపుకొని వేడి తవా మీద మనం దోశ పిండి వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత క్రిస్పీ కావాలంటే అంత క్రిస్పీగా వస్తాయి. కొంచెం ఆయిల్ అడ్జస్ట్లో వేసేసి మీరు ఫ్లిప్ చేయండి. ఇది ఫ్లిప్ చేసి ఒకటి చూపిస్తాను. ఫ్లిప్ చేయకుండా కూడా మీకు దోశ వచ్చేస్తుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మరొక దోశ వేద్దాం. ఇది ఫ్లిప్ చేయకుండా మీకు చూడండి, జస్ట్ కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేయండి. స్ప్రింకిల్ జస్ట్ వేసిన తర్వాత బాగా సైడ్స్ అంతా ఇట్లా వచ్చేస్తుంది. ఇగోండి, అంతే, మనం తీసేయడమే. ఎట్లా అన్నా చేసుకోవచ్చండి, ఎంత ఈజీగా అయిపోతుందో. టిఫిన్ కూడా ఫాస్ట్గా మనకి అయిపోతుంది. టూ అవర్స్ నానబెట్టినా సరిపోతుంది కాబట్టి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఏదన్నా చట్నీతో కానీ, లేదంటే పొడులు ఉంటాయి కదండి, ఆ పొడులు అన్నా సరే, హెల్తీ పొడులతో అన్నా సరే, ఏదన్నా సరే పెట్టి చక్కగా దోశ తినేవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.